Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సీఎం రేవంత్ రెడ్డికి thanks చెప్తూ షాక్ ఇచ్చిన కౌశిక్ రెడ్డి. జగ్గయ్యపేటలో వైసీపీకి షాక్, టీడీపీలో చేరిన మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర. నిబంధనలు లేకుండా తక్షణ సాయం విడుదల చేయండి, కేంద్ర బృందానికి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. మంత్రి లోకేష్ కీలక నిర్ణయం, పదో తరగతి విద్యార్థులకు బిగ్ రిలీఫ్. లక్ష విగ్రహాల నిమజ్జనం, ఇరవై ఐదు వేల మందితో బందోబస్తుకు సిద్ధమైన బొజ్జగణపయ్య. సీఎం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి thanks చెప్పారు. గాంధీకి ఎస్కాట్ ఇచ్చి పోలీసులు పంపారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నన్ను గాంధీ గుండాలతో చంపించే ప్రయత్నం చేశారంటూ పోలీసులకు ఆరోపించారు. ఎందుకు ఆపలేకపోయారు అని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి ఆదేశాల ప్రకారం నన్ను హత్య చేసే ప్రయత్నం జరిగిందని ఆరోపణలు గుప్పించారు. నన్ను ఇంత దారుణంగా తిడుతున్నారు, మరి గాంధీ మాట్లాడేది భాషేనా అని ప్రశ్నించారు. మా విల్లాలోకి వచ్చి భయభ్రాంతులకు గురి చేశారని మండిపడ్డారు. గాంధీ మా ఇంటికి వచ్చి నా వెంట్రుక కూడా టచ్ చేయలేకపోయాడని తెలిపారు. చిల్లర రాజకీయాల కోసం ఆంధ్ర తెలంగాణని రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు. హైదరాబాద్ ఇమేజ్ డ్యామేజ్ చేస్తుంది రేవంత్ అని ఆగ్రహం వ్యక్తం చేశారు. హైడ్రా పేరుతో హైదరాబాద్ ఇమేజ్ డ్యామేజ్ చేస్తుంది రేవంత్ అని ఆరోపించారు. చంద్రబాబు ట్రాప్లో పడి హైడ్రామా చేస్తున్నారని మండిపడ్డారు. రేవంత్కి thanks, నా స్థాయికి దిగివచ్చావని సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ నేతలంతా నాపై స్పందించారని, నీ స్థాయి కేటీఆర్ హరీష్ రావు కూడా కాదని అన్నారు. నీ స్థాయి కౌశిక్ స్థాయి అని నువ్వే నిరూపించావని కీలక వ్యాఖ్యలు చేశారు.
కేసీఆర్ గారే చెప్పిండ్రు. ఏమని చెప్పిండ్రు? ఆంధ్ర సెటిలర్స్కి ఎవరికైనా కాలికి ముళ్ళు గుచ్చుకుంటే నేను పం పండ్లతోని తీస్తా అని కేసీఆర్ గారే చెప్పిండ్రు. ఉట్టి మాటల్లోనే కాదు, ఇదే ఆంధ్ర సెటిలర్స్ని ఈ పది సంవత్సరాల కేసీఆర్ నాయకత్వంలో ఎంత అద్భుతంగా చూసుకున్నాము. ఒక్క అంటే ఒక్క ఇన్సిడెంట్ అని ఏమైనా చేసినామా? ఒక్కసారి ఆలోచన చేయండి. వీళ్ళ చిల్లర రాజకీయాల కోసం వీళ్ళ చిల్లర రాజకీయాల కోసం ఆంధ్ర తెలంగాణ అని రెచ్చగొట్టి డ్యామేజ్ చేసే, హైదరాబాద్ ఇమేజ్ని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికే మీరు హైదరా అని బైద్రా అని రోజుకొక బిల్డింగ్ కూలగొట్టి మీరు ఇబ్బంది పెడతా ఉన్నారు హైదరాబాద్ ప్రజల్ని. ఇలా హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టుబడులు పెట్టాలంటే భయపడే పరిస్థితికి తీసుకొని వచ్చారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు డ్యామేజ్ చేస్తూ ఉన్నారు. ఇదంతా ఒక పెద్ద కుట్ర.
దయచేసి హైదరాబాద్ ప్రజలందరూ కూడా గమనించాలి. రేవంత్ రెడ్డి గారు ఇదంతా కుట్ర చేసి హైదరాబాద్ డెవలప్ కాకుండా కేసీఆర్ గారు చేసిన పది సంవత్సరాలలో ఇలా అన్ని ప్రాంతం ఉన్నోళ్ళు, ఆంధ్రోళ్ళు కావచ్చు, నార్త్ ఇండియన్స్ కావచ్చు, ఏ నుంచి వచ్చిన సెటిలర్స్ని మేము అద్భుతంగా స్వాగతించాం. అద్భుతంగా హైదరాబాద్ని ఈ భారతదేశంలోనే నంబర్ వన్ సిటీగా తీసుకోపోయినాం. This is not the truth. ఇలా మీరు చేస్తుంది ఏంది? చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లో పడి, చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లలో పడి రేవంత్ రెడ్డి గారు ఇక్కడి నుంచి అందరినీ కూడా తీసుకుపోయి అమరావతికి డైవర్ట్ చేసే ప్రయత్నం ఇవాళ స్వయంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది యావత్ తెలంగాణ ప్రజలు గమనించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా హైదరాబాద్ ప్రజలందరినీ కూడా గమనించాలి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. హైదరాబాద్ని ఎంత డ్యామేజ్ చేస్తున్నారో ఒక్కసారి మీరు గమనించాలి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకోటి కూడా నేను చెప్పదలుచుకున్నా రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు మీకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు తెలుసా? ఇవాళ కన్నా మీ స్థాయి ఏందో మీరు తెలుసుకున్నారు. ఎందుకంటే నిన్న రేవంత్ రెడ్డి గారు ఎవరి స్థాయికి దిగిపోయిండు? కౌశిక్ రెడ్డి స్థాయికి దిగిపోయిండు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న మంత్రులందరూ, ఎమ్మెల్యేలు అందరూ ఎవరి స్థాయికి దిగిపోయారు? కౌశిక్ రెడ్డి స్థాయికి దిగిపోయారు. ఇలా ప్రభుత్వం మొత్తము ఒక కౌశిక్ రెడ్డి గారికి, కేసీఆర్ గారి శిష్యుడైన కౌశిక్ రెడ్డి గారి స్థాయికి దిగిపోయారు. రేవంత్ రెడ్డి గారు మీ స్థాయి ఏందో ఇవాళ నుంచి మీకు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అవసరం లేదు.
చెప్పు రాజు.
కౌశిక్ రెడ్డి వర్సెస్ రేవంత్ రెడ్డి.
చెప్పు చెప్పు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వరుసగా షాకులు తగులుతూనే ఉన్నాయి. ఇప్పటికే పలువురు కీలక నేతలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇలా వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీ గూటికి చేరుతున్నారు. ఇక పెద్ద సంఖ్యలో కార్పొరేటర్లు టీడీపీ కండువా కప్పుకోవడంలో పలు మున్సిపాలిటీలను సైతం తన ఖాతాలో వేసుకుంది టీడీపీ. తాజాగా జగ్గయ్యపేటలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. జగ్గయ్యపేట మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్రతో పాటు పలువురు వార్డు కౌన్సిలర్లు సైకిల్ పార్టీలో చేరారు. వారికి కండువా కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు మంత్రి నారా లోకేష్. తెలంగాణలో వరదల నివారణకు శాశ్వత చర్యలు తీసుకోవాలని కేంద్ర బృందాన్ని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. రాష్ట్రంలో వరద నష్టం అంచనాపై సచివాలయంలో కేంద్ర బృందంతో ఆయన సమావేశమయ్యారు. వరదల నివారణకు శాశ్వత నిధి ఏర్పాటు చేయాలన్నారు. శాశ్వత పరిష్కారానికి కార్యాచరణ ఉండాలన్నారు. రాష్ట్రంలో జరిగిన వరద నష్టాన్ని కేంద్ర బృందం దృష్టికి తీసుకెళ్లారు. నిబంధనలు లేకుండా తక్షణ సాయం నిధులు విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. మున్నేరు వాగుకు రిటైనింగ్ వాల్ నిర్మిస్తే వరద సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందన్నారు. ఈ సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ రఘురామరెడ్డి, సీఎం సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, సీఎస్ శాంతకుమార్ పాల్గొన్నారు.
విద్యాశాఖ మంత్రి లోకేష్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న డెబ్బై ఏడు వేల మంది పదో తరగతి విద్యార్థులకు ఊరట కలిగించనున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో సిబిఎస్ఈ అనుబంధ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న పదో తరగతి విద్యార్థులకు ఈ సంవత్సరం నుంచి రాష్ట్ర బోర్డు పరీక్షలు రాసేందుకు వెసులుబాటు కల్పించనున్నారు. అంతర్గత పరీక్షల ఫలితాల ఆధారంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ నెల పదిహేడున గణేష్ నిమజ్జనం సందర్భంగా హైదరాబాద్ వ్యాప్తంగా ఇరవై ఐదు వేల మందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ వెల్లడించారు. ఖైరతాబాద్ మహాగణపతిని మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల లోపు నిమజ్జనం చేసేందుకు నిర్వాహకులు అంగీకరించారని తెలిపారు. నగర వ్యాప్తంగా సుమారు లక్ష విగ్రహాలు హుస్సేన్ సాగర్ ఒడికి చేరుకుంటాయని పేర్కొన్నారు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.